ఈ రోజు మండల కేంద్రమైన దొనకొండలో మంగళవారం జరిగిన తెలుగుదేశం పార్టీ మండల స్థాయి సమావేశంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి రాడు గొట్టిపాటి లక్ష్మి గారు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మండలం పార్టీ అధ్యక్షులు శివకోటేశ్వరరావు గారు, మండలంలోని వివిధ హోదాలో ఉన్న నాయకులు, అభిమానులు, ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వచ్చిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు, పెద్దలకు, ప్రజలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మనం చూస్తున్నాము, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఒక ప్రజా ప్రభుత్వంగా ప్రజా పాలన అందిస్తున్నారు. ప్రజాపాలన ఇచ్చేదానికి నిర్వచనమే ఇవాళ మనం ఏర్పాటు చేసుకున్న ప్రజా దర్బార్. అంటే అధికారులందరూ కూడా ప్రజల దగ్గరకు వచ్చి వారి సమస్యలను తీర్చే విధంగా ఇవాళ ప్రజలు ఇచ్చే అర్జీలను కూడా మనం తీసుకొని అందులో తక్షణమే తీరే సమస్యలను అక్కడికక్కడే లేదా కొంచెం దీర్ఘకాలిక సమస్యలను ప్రజలు అధికారులందరూ కూర్చొని సమిష్టిగా అది ముందుకు మనం క్లియర్ చేసుకునేలాగా ఇవాళ అందరితో కూడా అధికారులతో మాట్లాడటం జరిగింది. ఇవాళ ఎక్కువగా భూ సమస్యలు, అట్లాగే పెన్షన్ గురించి అర్జీలు వచ్చినాయి. మనం ప్రజా దర్బార్ ప్రతి పది రోజులకు ఒకసారి ఒక్కో గ్రామంలో పెట్టుకుంటూ వెళ్తున్నాము. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ ఏర్పాటు చేసే టైంకి వాళ్ళు ఇచ్చిన అర్జీలను క్లియర్ చేసేలాగా మేము ప్రయత్నం చేస్తాము. దాదాపుగా సంక్షేమ పథకాలు అనేది గతంలో ఇచ్చారు వైసీపీ వాళ్ళు, కానీ ఎంతో మంది అర్హులకి పెన్షన్లు రాకపోవటం నా దృష్టికి వచ్చింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలందరికీ సంక్షేమం ఇచ్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నారు, అర్హులందరికీ. ప్లస్ అంతేకాకుండా అన్ని వర్గాల వారికి ఉపయోగపడేలాగా మన అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు ఇచ్చారు. మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఈ నెల టీచర్లు పోస్టులు భర్తీ పూర్తి చేస్తారు. నెక్స్ట్ విద్యా సంవత్సరం ఈ సెలవుల తర్వాత స్కూల్ స్టార్ట్ అయ్యే టైంకి తల్లికి వందనం, ఆ తర్వాత మిగతా సూపర్ సిక్స్ హామీలను కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తారు. ఎందుకంటే గతంలో ఒక్క ఛాన్స్ అని మనం వైసీపీ ప్రభుత్వానికి ఇచ్చినందుకు మన రాష్ట్ర పరిస్థితి అధోగతి పాలై సంక్షోభంలోకి వెళ్ళిపోయింది ఆర్థిక పరిస్థితి. అంతటి పరిస్థితి, అంతటి విధ్వంసం నుంచి కూడా సంపద సృష్టిస్తూ సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో ఇవ్వగలిగిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే వెళ్తుంది. అది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా మన నియోజకవర్గానికి కానీ పదిహేను కోట్లు నిధులు మంజూరు చేశారు సీసీ రోడ్లకి, డ్రైన్లకి. అంతేకాకుండా ఎస్సీ కనెక్టివిటీ రోడ్లకు గాను మనకు ఐదు ఐదు నుంచి ఆరు కోట్లు వచ్చినాయి. ఆర్అండ్బి రోడ్లు మరమ్మతులు చేసుకుంటున్నాము. గోకులం షెడ్స్ ఇచ్చాము. ఇవాళ ప్రతి మండలానికి కానీ మహిళల కోసం కుట్టు మిషన్లు పంపిణీ, వాళ్ళకి ప్రత్యేక శిక్షణ అనేది మొదలు పెట్టాము. బీసీ లోన్లు ఇవ్వడం జరుగుతుంది. మరి ఒక్కసారి మీరు కూడా ఆలోచించుకోండి, గత ఐదు సంవత్సరాలు ఎట్లా ఉంది, ఇప్పుడు మన పాలన ఎట్లా ఉంది.
నేను నలభై రోజుల ముందు వచ్చిన నియోజకవర్గానికి నన్ను అందరూ మీరు ఎంతో బాగా ఆదరించారు. దొనకొండ మండలం ప్రత్యేకంగా గతము గత ఎలక్షన్ల కన్నా కూడా నా ఎలక్షన్ నాకు బ్రహ్మాండంగా చేసి పెట్టారు. నా దురదృష్టం ఏంటంటే కొద్ది తేడాతో నేను మీకు కొంత తెలిసి ఉండకపోవచ్చు, నాకు మీరు కొంత అర్థం అవ్వలేదు, స్వల్ప తేడాతో నేను ఓడిపోయాను. అయినా కూడా నన్ను మీరందరూ ఆదరించారు. లక్ష ఓట్లు పడినాయి నాకు. లోకేష్ గారు నాకు స్ఫూర్తి. ఓడిపోయిన చోటే పట్టుదలగా పని చేసి పెట్టి ప్రజలకు అండగా ఉండి అభివృద్ధి చేసి సమస్యలు ప్రజా సమస్యల కోసం మీకోసం నిలబడి ఈసారి ఇక్కడ గెలవాలని ఇంత కష్టపడి తిరుగుతున్నాను. ఏ చిన్న కార్యక్రమం అయినా, ఏ ప్రోగ్రామ్ అయినా, ఎవరింట్లో మంచి అయినా చెడైనా నేను కష్ట ఖచ్చితంగా వస్తున్నాను. తొంభై తొమ్మిది శాతం నేను అటెండ్ అవుతున్నాను. ఎందుకంటే అది కొంతమంది అనుకోవచ్చు చిన్న ప్రోగ్రామ్, కొంతమంది అనుకోవచ్చు పెద్దదని, కానీ నేనేం ఆలోచిస్తానంటే అది వాళ్ళ ఇంట్లో జరిగే ఒక్క కార్యక్రమం, దానికి నేను వెళ్ళాలి అని ఆలోచిస్తాను. అంతే కష్టపడి తిరుగుతున్నాను, పడుతున్నాను. మీ ఆదరణ, మీ ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉండాలి. కార్యకర్తలకి మేము ఎప్పుడు అండగా ఉంటాము. కార్యకర్తల జోలికి ఎవరిని రానివ్వము, అది మా బాధ్యత. అట్లాగే ఇందాక ఎంఆర్ఓ గారితో కూడా చెప్పడం జరిగింది, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసి పెట్టమన్నాం. కొద్దిగా డీవియేషన్స్ ఉన్నా మన పార్టీ వాళ్ళకి చేసి పెడతారు, అది మా బాధ్యత. మీ అందరిగా ఉంటే నేను తప్పకుండా చేసి పెడతాను. నాకు కూడా కొంత సమయం ఇవ్వండి. ఒకసారి వచ్చాను చేయలేదు అని అసహన పడొద్దు. మనం అందరం కలిసి కట్టుగా ముందుకెళ్దాము. ఒకటి రెండు మనందరి మధ్యలో తేడా ఉన్నా అందరం మనం పార్టీయే పరమావధిగా ముందుకెళ్ళాలి. మన పార్టీని మనం బలోపేతం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.